బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మెదక్ జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబ సమేతంగా మెదక్ జిల్లాలోని హవేలీ ఘన్పూర్ మండలంలోని ఔరంగాబాద్ గ్రామంలో 21వ పోలింగ్ కేంద్రంలోని కుటుంబ సమేతంగా తమ ఓటును వేయటం జరిగింది. తదనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి పోలింగ్ కేంద్రాలలో ప్రశాంత వాతావరణంలోని పోలింగ్ జరుగుతుందని, ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పకడ్బందీ చర్యలు కూడా చేపట్టామని, ఈ రోజు సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగుతుందని, వాతావరణం ఎండ వేడిమి ఈ రోజు అనుకూలించడంతో సెలవు దినం కాబట్టి ఎవరు కూడా ఇంట్లో కూర్చోకుండా తమ అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలని, పోలింగ్ కేంద్రాలలో త్రాగునీటి సౌకర్యం, అత్యవసర పరిస్థితుల్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించడం కూడా వాటిపై సంబంధిత అధికారులకు కూడా పలు సూచనలు చేశారు. ఉదయం 7 గంటల నుంచి 10% పోలింగ్ నమోదైనట్లుగా మన ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదని ప్రతి ఒక్కరు కూడా తమ ఓటును వినియోగించుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ ఈ సందేశం ఇచ్చారు.
వరకు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు మనకి వెదర్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉంది, అంత ఎండ కూడా ఈరోజు లేదు కాబట్టి ప్రజలందరూ కూడా తప్పకుండా పెద్ద ఎత్తున వచ్చి కూడా ఓటింగ్ చేయాలనేసి మరొకసారి ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you అండి.